I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
గత వారం రోజుల నుంచి కూడా ప్రకాశం బ్యారేజ్ మీద బ్యారేజ్కి ఢీకొన్న బోట్లను వెలికితీసే ప్రక్రియ ప్రారంభించినప్పటికీ మూడు బృందాలు కూడా గత వారం రోజుల నుంచి కూడా ఆ, రాత్రి బౌళ్ళు పనిచేస్తున్నా కూడా ఒక బోట్ కూడా బయటికి తీయలేని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ఏదైతే వైజాగ్ నుంచి అలాగే కాకినాడ నుంచి రెండు బృందాలు వచ్చి అధునాతన టెక్నాలజీతో బోట్ కటింగ్ ప్రక్రియ ప్రారంభించినప్పటికీ కూడా అది సఫలీకృతం కాలేదనే చెప్పాలి. నిన్న సాయంత్రానికి కట్ చేసిన బోట్ని బయటికి తీస్తారు అని అనుకునే నేపథ్యంలో ఏదైతే సగం బోట్ కట్ చేస్తూ ఉండగా అది పూర్తిగా కృష్ణానదిలో మునిగిపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మనం చూసుకోవచ్చు, సపోర్టింగ్ కోసం రెండు భారీ బోట్లను తీసుకొచ్చి సిబ్బంది అంతా పనిచేస్తున్నప్పటికీ కూడా కట్ చేస్తూ ఉన్న బోటు ఈ కృష్ణానదిలో పూర్తిగా మునిగిపోవడం కొంచెం కష్టతరంగా బయటికి తీయడానికి కనిపిస్తూ ఉందని చెప్తూ ఉన్నారు ఇక్కడ సిబ్బంది కూడా. ఏదైతే రెండు రోజుల క్రితం వైజాగ్ నుంచి ఒక బృందము, అలాగే కాకినాడ నుంచి మరొక బృందము, రెండు బృందాలు కూడా రాత్రింబవళ్ళు పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ బోట్ని వెలికి తీయడానికి కొంచెం కష్టతరంగా కనిపిస్తూ ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు అధికారులు. అలాగే ఒక్కొక్క బోటు కొంచెం స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో కటింగ్కే ఒక్కొక్క బోట్కి రెండు రోజుల సమయం పడుతుంది అని అంచనా వేసినప్పటికీ కూడా ఆ టైం కాస్త ఇంకా ఎక్కువ పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తిగా మూడు బోట్లు కూడా ఢీకొన్న నాలుగు బోట్లలో కూడా మూడు బోట్లు పూర్తిగా వరద నీటిలో కృష్ణా నదిలో కూడా మునిగిపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ఆ వరద నీటిలో చిక్కుకున్న ఆ మూడు బోట్లను కూడా ఏ విధంగా బయటికి తీయాలి మనం చూసుకోవచ్చు. ఇక్కడ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే మిషన్స్ ద్వారా భారీ చైన్స్ అలాగే క్రెయిన్స్తో ట్రై చేసినప్పటికీ అది సఫలీకృతం కాలేదని చెప్పాలి. ఎప్పటికప్పుడు కూడా అందరూ సిబ్బంది ఇక్కడ అధునాతన టెక్నాలజీతో ప్రక్రియ స్టార్ట్ చేసినప్పటికీ కూడా బోటు పూర్తిగా బోట్లన్నీ కూడా పూర్తిగా కృష్ణానదిలో మునిగిపోవడంతో బయటకు తీయడానికి కొంచెం కష్టతరంగా కనిపిస్తుంది. ఏం చేయాలి, ఏ టెక్నాలజీ ఉపయోగించాలి అనే దాని మీద కూడా అధికారులందరూ కూడా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ రోజు సాయంత్రానికి, నిన్న సాయంత్రానికి ఒక బోటు బయటకు వస్తుంది అని అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేసినప్పటికీ కూడా అది సఫలీకృతం కాలేదు. ఈ నేపథ్యంలో మరి ఆపు మునిగి ఉన్న మూడు బోట్లను అలాగే ఇప్పుడు కట్టింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్న మరొక బోట్ను కూడా, ఈ నాలుగు బోట్లను ఏ ఏ టైంకి బయటకు తీసుకొస్తాము, ఏ టెక్నాలజీ ఉపయోగిస్తే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అనేది కూడా ఒక అంచనాకి రాలేకపోతూ ఉన్నారు. మరి ఈ రోజు అధికారులందరూ కూడా, అధికార బృందం అంతా చర్చ జరుగుతుంది. వాళ్ళు దాని దాన్ని బట్టి ఈరోజు సాయంత్రానికి వీటిని కేవలం బయటికి తీసుకొచ్చే ప్రక్రియ మాత్రమే స్టార్ట్ చేసే విధంగా ఇక్కడ కనిపిస్తుంది. మనకి చూసుకోవచ్చు, కటింగ్ ఏదైతే ఈ టూ డేస్ కంటిన్యూ చేశారో ఆ కటింగ్ చేస్తూ ఉన్న బోటు పూర్తిగా వరదలో కృష్ణానదిలో మునిగిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే సపోర్ట్ కోసం తీసుకొచ్చిన బోట్ల సాయం, ఆ బోట్లు సపోర్ట్ ఇచ్చినా కూడా ఆ ప్రక్రియ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ కాలేకపోతుంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ కొంతమంది పని చేస్తూ ఉన్నారంటే ఒక చైన్ని, భారీ చైన్ని తీసుకొచ్చారు, ఒక పెద్ద ట్రక్ లారీ సహాయం తీసుకున్నారు, అలాగే మిషన్స్ తీసుకొచ్చారు, చాలా టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. అయినప్పటికీ కూడా కష్టతరంగా కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా టఫ్గా మారుతుంది ఈ ఆపరేషన్. ఎన్ని రకాలుగా నూతన టెక్నాలజీ ఉపయోగించినప్పటికీ కూడా మూడు బృందాలు కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా బోట్లను బయటకు తీసే ప్రక్రియ మాత్రం కొంచెం ఆలస్యం అవుతుందనే చెప్పాలి. ఏదైతే ఈ రోజు అంటే నిన్నటి వరకు కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ మీద ఉండవల్లి నుంచి విజయవాడకు, విజయవాడ నుంచి ఉండవల్లికి మార్గాలు అయితే పూర్తిగా క్లోజ్ చేశారు. ఈ రోజు నిన్న సాయంత్రం ఏదైతే కంప్లీట్గా ఒక బోట్ని బయటకు తీసుకొస్తారు. ఒక్కొక్క బోటు కట్టింగ్కి రెండు రోజులు పడుతుంది, పూర్తిగా వారం రోజుల్లో కంప్లీట్ అవుతుంది. కాబట్టి కేవలం అధికారులు తమ పనులు తమరు నిమగ్నమై ఉంటారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనే ఆలోచనతోటి కొంతవరకు కూడా ఇక్కడ ట్రాఫిక్ని వదిలిన పరిస్థితి. కాకపోతే ఈ రోజు ఈ సమస్య రావడంతో కొంచెం ట్రాఫిక్ కూడా ఇబ్బందిగా మారింది. మనం చూసుకోవచ్చు ఉండవల్లి నుంచి ఇటువైపు వచ్చే వాహనాలు, అలాగే విజయవాడ నుంచి మంగళగిరి ఉండవల్లి వెళ్ళే వెహికల్స్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. దీనివల్ల అటు వర్క్ కూడా ఇబ్బంది అవుతుంది, ఇలాగే అలాగే వాహనదారులకు కూడా కొంత ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉంది. మనం చూసుకోవచ్చు నిన్నటి నుంచి కూడా అధికారులు అందరూ కూడా సమావేశమయ్యారు. వైజాగ్ బృందము అలాగే కాకినాడ బృందము ఏదైతే కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేశారో ఆ ఆ బృందంతోనే ఈ బోట్లు బయటకు తీసే ప్రక్రియ కూడా ప్రారంభించాలి. ఆ టీమే ఒప్పందం కుదుర్చుకోవడంతో ఈ మూడు బృందాలు కూడా గత నాలుగు రోజుల నుంచి బోట్లను బయటకు తీసే ప్రక్రియ ప్రారంభించినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క బోటు బయటికి రాని పరిస్థితి. పూర్తిగా రెండు బోట్లు కృష్ణానదిలో ఉన్నప్పటికీ ఇప్పుడు కొత్తగా సగం కట్ చేసిన బోట్ కూడా పూర్తిగా కృష్ణానదిలో మునిగిపోవడంతో కొంచెం కష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి వారం రోజుల్లో ఈ బోట్లను పూర్తిగా బయటకు తీస్తామన్న అధికారులు మరి ఎన్ని రోజులకి ఈ బోట్ కటింగ్ అయ్యి బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంటుందో కూడా వారికి కూడా అంతు చిక్కని పరిస్థితి. మనం చూసుకోవచ్చు ఏదైతే మనకి ముందుగా లారీ కనిపిస్తుందో దాని మీద నుంచి భారీ చైన్ల ద్వారా ఈ బోట్ని బయటకు లాగడం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. మరి మిగిలిన బోట్లని పూర్తిగా కృష్ణానదిలో మునిగిపోయిన బోట్లని ఏ విధంగా బయటకు తీసుకురావాలి అనే దాని మీద అధికారులందరూ కూడా పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మరి ఏ రకంగా దీన్ని బయటకు తీసుకురావాలి, మూడు బృందాలు కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా, రాత్రింబవళ్ళు కష్టపడి చేస్తున్నప్పటికీ కూడా ఇది సక్సెస్ఫుల్గా ఈ ఆపరేషన్ అనేది జరగట్లేదనే చెప్పాలి. ఎక్కడికక్కడ ఏదో ఒక ప్రాబ్లం తలెత్తడంతో చేసే సిబ్బంది కూడా ఈ మూడు బృందాలు ఏవైతే పనిచేస్తూ ఉన్నాయో ఆ మూడు బృందాలకి కూడా కొంత అర్థం కాని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు సాయంత్రానికి ఒక బోటు ఒడ్డుకు చేరుస్తారు అనుకునే టైంలో ఒక బోటు పూర్తిగా అక్కడ కృష్ణానదిలో మునిగిపోవడం మరి మరికొంత టాస్క్ స్ట్రాంగ్ అయినట్లుగా కనిపిస్తుంది. మరి చూడాలి, మరి కొత్త టెక్నాలజీ ఇంకేముంది, ఇంకెలా ఉపయోగిస్తారు, దేని ద్వారా ఈ బోట్లని బయటకు తీసుకొచ్చే ప్రక్రియ కంప్లీట్ చేస్తారు సక్సెస్ఫుల్గా అనే దానిపైన కూడా అధికారులు కొంత సమావేశమైనట్లు తెలుస్తుంది. మరి ఏదైతే డిస్కస్ చేశారో, ఏ విధంగా వాటిని బోట్లను బయటకు తీసుకువచ్చే అవకాశం ఉంది అనేది కూడా మరి కాసేపట్లో మనకి తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, ప్రకాశం బ్యారేజ్ నుంచి.